ఆపరేషన్ సిందూర్లో భాగంగా భారత బలగాలు చేసిన దాడుల్లో పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. వీటికి సంబంధించిన ఉపగ్రహ చిత్రాల్ని బట్టి ఈ విషయం స్పష్టమవుతోంది. ఈ ఫోటోల్లో పీఓకేలోని రెండు కీలక ఉగ్రస్థావరాలైన సయ్యద్నా బిలాల్ క్యాంప్, కోట్లీ గల్పూర్ శిబిరాలు తీవ్రంగా దెబ్బతిన్నట్లు కనిపిస్తోంది. అత్యంత ఖచ్చితత్వంలో చేసిన ఈ దాడుల్లో ఓ ఉగ్రస్థావరం రెండు ముక్కలైంది.
పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇందుకు సంబంధించిన ఉపగ్రహ చిత్రాలు విడుదలయ్యాయి. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థలకు చెందిన రెండు కీలక స్థావరాలు తీవ్రంగా ధ్వంసమైనట్లు ఆ చిత్రాల్లో కనిపిస్తోంది. భారత్ దాడుల్లో పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలోని సయ్యద్నా బిలాల్ క్యాంప్, కోట్లీ గల్పూర్ శిబిరాలు దెబ్బతిన్నట్లు శాటిలైట్ చిత్రాల్లో కనిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా మే 7న ఈ స్థావరాలపై భారత్ దాడి చేసింది. డ్రోన్లతో స్థావరాలపై దాడులు చేసినట్లు తెలుస్తోంది. ఈ రెండు శిబిరాలు భారత సరిహద్దు ప్రాంతాలకు దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి. ఈ దాడుల్లో సామాన్య పౌరులకు ఎలాంటి నష్టం జరగలేదని చెప్పాయి. భారత్ అత్యంత ఖచ్చితత్వంతో చేసిన దాడుల్లో జైషే మొహమ్మద్ ఉగ్ర సంస్థకు కీలకంగా ఉన్న పీఓకేలోని ముజఫర్బాద్లోని సయ్యద్నా బిలాల్ క్యాంప్ తీవ్రంగా దెబ్బతిన్నట్లు శాటిలైట్ చిత్రాల్లో కనిపిస్తోంది. ఈ శిబిరం జమ్మూ కశ్మీర్లోని తంగ్దర్కు కేవలం 36 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉగ్రవాదులకు ఆయుధాలు వాడడం, బాంబులు పేల్చడం వంటి వాటిల్లో ఈ ఉగ్ర శిబిరాల్లో శిక్షణ ఇస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, నియంత్రణ రేఖ వెంబడి దాడులు చేసేందుకు 2023 జూన్లో ఇక్కడ ఉగ్రవాదులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చినట్లు తెలుస్తోంది. అనంతరం వారంతా 4 నుంచి 8 గ్రూపులుగా విడిపోయి 2024 మార్చి నుంచి మే నెల మధ్య భారత్లోకి చొరబడినట్లు నిఘా వర్గాలు చెప్పాయి. గతేడాది జమ్మూ కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులకు వీరే ప్రధాన కారణమని పేర్కొన్నాయి. వీరికి పాక్ ఐఎస్ఐ మద్దతిస్తున్నట్లు వెల్లడించాయి. జైషే మొహమ్మద్కు చెందిన అగ్రనాయకులు తరచూ ఈ శిబిరాన్ని సందర్శిస్తారని నిఘా వర్గాలు తెలిపాయి. భారత్ దాడిలో మరో కీలక ఉగ్రస్థావరం కోట్లీ గల్పూర్కు కూడా భారీ నష్టం జరిగింది. ఈ దాడిలో ఈ శిబిరం రెండు ముక్కలైంది. ఇది లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు బేస్ క్యాంపుగా భావిస్తున్నారు. ఇది జమ్మూలోని రాజౌరికి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ శిబిరానికి పక్కనే ఉన్న మరో భవనం కూడా ధ్వంసమైంది. 2023 పూంచ్ ఉగ్రదాడి, గతేడాది యాత్రికుల బస్సుపై ఉగ్రదాడికి పాల్పడిన ఉగ్రవాదులు ఈ శిబిరంలో శిక్షణ తీసుకున్నట్లు నిఘా వర్గాలు భావిస్తున్నాయి. అంతేకాదు, దాదాపు 30 నుంచి 50 మంది ఉగ్రవాదులకు సరిపడా నివాస సౌకర్యాలు ఇక్కడ నిర్మించినట్లు పేర్కొన్నాయి.